Hashtag ల్యాండ్ title act పేరుతోటి మాజీ ఐఏఎస్ అధికారి PV Ramesh గారు చేసినటువంటి ఒక్క ట్వీట్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయ అంశమైంది. ప్రస్తుతం రమేష్ గారు మనతో ఉన్నారు. మరి ఆయనకు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, ఈ ట్వీట్ వెనకాల ఉన్న విషయాలు ఏంటో ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో మీరు చేసినటువంటి ఒక ట్వీట్ ఎంతోమందిని ఆలోచింపచేసింది, చాలామంది చాలా చోట్ల సర్క్యులేట్ అవుతుంది. అంటే అసలు మీకు నిజంగా మీ ల్యాండ్కి సంబంధించి ఎలాంటి పరిస్థితి ఎదురైంది, అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాంటి అనుభవం ఎదురైంది అనుకోవచ్చు?
నేను ఇది ఏ ఉద్దేశంతోనూ నేను ఈ ట్వీట్ చేయలేదమ్మా. నాకు చాలా ఆందోళన చెంది, చాలా యాంగ్విష్తో, చాలా బాధతో నేను ఆ ట్వీట్ పబ్లిక్ డొమైన్లో పెట్టవలసి వచ్చింది. ఎందుకంటే నేను మా తండ్రి గారు ఆయన చాలా సాధారణమైన వ్యక్తి, గ్రామం నుంచి చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేసి ఆయన ఆనెస్ట్గా పనిచేసుకుని ఆయన తర్వాత ఆయన తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తి కొంత కలిపి ఆయన స్వయం కృషి ద్వారా ఆయనకు 9.5 ఎకరాలు విన్నకోట అనే గ్రామం కృష్ణా జిల్లాలో ఉంది. మా తల్లిగారికి కూడా, మా తల్లిగారు టీచర్, ఆవిడ రిటైర్డ్ అయిపోయారు. ఇద్దరూ కూడా పోయిన సంవత్సరం చనిపోయారు. మా తండ్రి గారు చనిపోయే ముందు విల్ రాసి 2020లో అది రిజిస్టర్ చేసి వదిలేసి వెళ్ళారు. నాన్నగారు హార్ట్ ప్రాబ్లంతో ఆయన కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఆయన నాకేం చెప్పారంటే, ఆయన చూడడానికి వెళ్ళినప్పుడు ఈరోజు విలేజ్ సర్వే, గ్రామ సర్వేయర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, నన్ను వెంటనే రమ్మంటున్నారు, సర్వేకి రమ్మంటున్నారు. ఈయన భూములన్నీ కూడా ఏంటంటే చేపల చెరువులు కల్పేశారు. చేపల చెరువులు 203లో 203 చేపల చెరువులో ఈయన ఒక్కడిదే కాదు, ఒక 30 మంది రైతులు ఉన్నారు.
ఓకే,
ఒక 120 ఎకరాల చెరువులు, అవి పక్కపక్కనే ఉంటాయి. ఒక 3 చెరువులు కలిసి ఉన్నాయన్నమాట. రమ్మంటున్నారు, సర్వే నాకేం తెలియదు అని. దాని మీద నేను 12 ఏప్రిల్ 8వ తారీఖు జరిగింది ఈ విషయం. ఆయనకు ఫోను నేను 12వ తారీఖు కలెక్టర్ గారికి ఫోన్ చేయాలంటే ఆయన దొరకలేదు. ఆయనకి ఉత్తరం రాశాను. ఏమనంటే, మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు, ఇద్దరూ ఆసుపత్రిలో ఉన్నారు, వాళ్ళు రాలేరు, మీరేం కావాలో చెప్పండి నాకు, నేను చేస్తాను. 20 అక్టోబర్ ఆయన చనిపోయారు. 20 అక్టోబరు ఆయనకి జగనన్న భూ పట్టా పథకం కింద జగన్ గారి ఫోటోగ్రాఫ్తో ఆయనకి పట్టా ఇచ్చారు. ఆయన చనిపోయిన రోజే డిసెంబర్ 12వ తారీఖున అప్లికేషన్ పెట్టాను తహసీల్దార్కిను కలెక్టర్ గారికి కాపీ ఇస్తూ, మా తండ్రి గారి విల్ ఇది, ఆయన 1B certificate ఇది, ఆయనకి 9.5 ఎకరాలు ఉంది, ఈ భూముల్ని నాకు మా ఇద్దరు తమ్ముళ్ళకి బదలాయించండి అని రాసి పంపించాను.
చనిపోయినారు.
అది 12వ తారీఖు. 30వ తారీఖు 30 డిసెంబర్ 23 ఆయన తహసీల్దార్ గారు నా మ్యూటేషన్ని రిజెక్ట్ చేస్తూ, మ్యూటేషను జరగదు, జరిగే అవకాశం లేదు మీకు, ఎందుకంటే మీ తండ్రి గారి భూమి అది అది 120 ఎకరాల మిగిలిన రైతులతో పాటు కలిసి ఉంది. మీరు ప్రత్యక్షంగా వచ్చి మీ భూమి ఎక్కడుందో చూపిస్తే అప్పుడు దానికి ఎల్పి నెంబర్ ఇచ్చాము, కొత్త చట్టం కింద దానికి ఎల్పి నెంబర్ ఇచ్చాము, మీ సర్వే నెంబరు చెల్లదు
ఓకే.
అని ఒక మెమో ఇచ్చాను. నేను కలెక్టర్ గారికి అప్పీల్ చేశాను, సిసిఎల్ఏ గారికి కూడా అప్పీల్ చేశాను. 22వ తారీఖు 22 ఫిబ్రవరి నేను కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలిసి, ఇది నాకు అర్థం కావట్లేదండి, ఇది పట్టా భూమి, మా తండ్రి గారిది, దీని మీద ఏమీ డిస్ప్యూట్ లేదు, దానికి సంబంధించిన భూమి ఇది, దయచేసి మీరు మ్యూటేషన్ చేయండి, ఇది విల్ ప్రకారం అంటే ఆయన చూస్తాను చేస్తా అన్నారు. కానీ జరిగింది ఏమిటంటే 22 నేను కలిశాను, 26వ తారీఖున కలెక్టరేట్ నుంచి ఒక మెమో పంపించారు ఆర్డీఓకి, వెంటనే మీరు జాయింట్ సర్వే చేయించండి ఈ ఫిష్ ట్యాంక్స్ సంబంధించి చేపల చెరువు.
చేపల చెరువులు.
27వ తారీఖున ఆవిడ మా తండ్రి గారికి తల్లి గారికి నోటీసులు ఇచ్చారు, 5వ తారీఖున ప్రత్యక్షం అవ్వాల్సింది, మిగిలిన వాళ్ళతో పాటు కలిసి. నాకు తెలియదు, నాకు అందలేదు అది. మా తమ్ముడు కూడా ల్యాండ్ ఉంది, భూమి ఉంది ఆ చేపల చెరువులో, ఆయనకు కూడా 11 ఎకరాలు ఏదో ఉంది. ఆ భూములు చెందిన దాని మీద నాకు కూడా నాకు ఇలా సర్టిఫికేట్ వచ్చింది, అమ్మకి నాన్నగారికి కూడా వచ్చి ఉంటుంది. అంటే నేనప్పుడు యుఎస్ వెళ్తూ ఉత్తరం రాశాను ఆర్డీఓ గారికి, మీకు కాపీలు పంపిస్తున్నాను, నేను వ్యక్తి ద్వారా కూడా పంపిస్తున్నాను, ఇదిగో ఇది రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా మీకు దయచేసి ఇది తీసుకోవాలి. ఆర్డీఓ గారు ఆ కాగితాలని అతను తీసుకెళ్ళిన వాళ్ళ ముఖం మీద విసిరేసి, నేను పంపించిన రిజిస్టర్డ్ పోస్ట్ అక్నాలెడ్జ్మెంట్ డ్యూ కింద పంపించిన 2 ఉత్తరాలని, ఒక లెటరు, ఒక డాక్యుమెంట్స్ని తిరిగి టపాలు నాకు పంపించేశారు. ఆ తరువాత సిసిఎల్ఏ గారు 13 మార్చిన ఒక ఆర్డర్ పాస్ చేశారు. తహసీల్దార్ ఉత్తర్వులు తప్పు, తహసీల్దార్ ఉత్తర్వులు తప్పు, ఈ కొత్త భూమి బదలాయింపు చట్టం ఇంకా అమల్లోకి రాలేదు, మీరు కాబట్టి original record of rights act 1989 ప్రకారం భూమిని వీళ్ళకి మ్యూటేషన్ చేయండి అని 13వ తారీఖు అది ఎన్క్లోజ్ చేస్తూ నేను ఉత్తరాలు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి పంపించాను. ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ నుంచి కలెక్టర్ వరకు ఈ రోజు వరకు కూడా ఒక్క మాట కానీ ఒక రెస్పాన్స్ కానీ ఇంప్లిమెంట్ చేసినట్లుగా రాలేదు.
అయితే ఇక్కడ కొంతమంది, అంటే మీరు ట్వీట్ చేసిన తర్వాత ఎప్పుడైతే అది వైరల్ అవుతుందో అప్పటి నుంచి కొంతమంది వైసీపీ నేతలు ఈ చట్టానికి కావచ్చు, అదేవిధంగా ఈ మ్యూటేషన్కి కావచ్చు ఏం సంబంధం లేదు, అది డిస్ప్యూట్లో ఉండడం వల్ల మాత్రమే మ్యూటేషన్లో జరగలేదు అనే ఇది కూడా మాట్లాడడం జరిగింది. ఇది మీరు విన్నారా దీన్ని? అంటే అక్కడైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా లేదంటే?
ఇది ఇది పూర్తి తప్పు. దీన్ని ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ఇది పూర్తిగా వాళ్ళని ఖండిస్తున్నాను. వాళ్ళు నా ముందుకొచ్చి దాన్ని ప్రూవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఏదైతే ఈ పట్టా భూమి ఉందో 9.5 ఎకరాల భూమి మా తండ్రి గారిది, 7.5 ఎకరాల భూమి మా తల్లి గారిది. దాని మీద ఒకటి పట్టా భూమి అమ్మా అది. దాని మీద డిస్ప్యూట్ ఉంటే ఇప్పుడు ఎలా పద్ధతి ఎలా ఉంటుందంటే 203 నుంచి కూడా 127 ఎకరాల చేపల చెరువులు లీజ్కి ఇస్తారు.
అవును సార్,
లీజ్కి ఇచ్చినప్పుడు ప్రతి సంవత్సరము మీకు 2 ఎకరాలు ఉన్నాయనుకోండి, 2 ఎకరాలు లీజ్ ఇస్తారమ్మా.
షేర్ ఇస్తారు
ఆయనకు 20 ఎకరాలు ఉన్నాయనుకోండి, 20 ఎకరాలు లీజ్ ఇస్తారు. మా తండ్రి గారికి 9.5 ఎకరాల భూమి ఉంది, ఆయనకు 9.5 ఎకరాలు లీజ్ వస్తుంది. మీ భూమిని నేను ఆక్రమించుకునే అవకాశం లేదు. ఇది చేపల చెరువు, ఇది దీంట్లో అన్ని చేపలకు తెలియదు కదా నా భూమిలో పెరుగుతున్నాయో మీ భూమిలో పెరుగుతున్నాయో అని. ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ మీద నాకు మంచి అవగాహన ఉంది. ఎందుకంటే నేను భూములు సర్వే చేయించి నేను ఆదిలాబాద్లో 2 లక్షల ఎకరాలు సర్వే చేయించాను, 2 ఏళ్లలో సెటిల్ చేశాను. సో నేను చేసింది ఒక మోడల్ అది ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో. నాకు మంచి అవగాహన ఉంది ల్యాండ్ మీద. నాకు ఇన్ని సంవత్సరాలు పనిచేసి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఇద్దరు చీఫ్ మినిస్టర్ల దగ్గర పనిచేసి నాకు ఇంత కష్టం, సింపుల్ మ్యూటేషన్, మార్పు, భూమి బదలాయింపు తల్లి తండ్రి దగ్గర నుంచి పిల్లలకి ఉంటే ఇక భవిష్యత్తులో ఎంత సమస్య వస్తుందో చెప్పండి మీరు.
సరే. ఇక్కడే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు అన్నట్టు 36 ఏళ్ల పాటు సర్వీస్ చేశారు అండ్ మీకు దాని గురించి చాలా బాగా తెలుసు. అయినా చట్టాల పేరుతోటి మీకు ఇంతకాలం అయింది, ఇప్పటిదాకా రెస్పాన్స్ రాలేదని చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కామన్ పీపుల్ పరిస్థితి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే కొన్నాను అనుకోండి, మ్యూటేషన్స్ చేసుకోవడం లేదంటే నాకు నా తల్లిదండ్రుల నుంచి రావాల్సింది, ఈ మ్యూటేషన్స్ ప్రక్రియ ఇది ఇలాగే కొనసాగితే ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి రావడం ఎంత కష్టంగా ఉంటుందంటే, లేదంటే డిస్ప్యూట్స్ వస్తే దాన్ని సాల్వ్ చేసుకోవడం వీటి ప్రకారం అయ్యే పనేనా?
ఇప్పుడు కొత్త చట్టంలో ఏమంటున్నారంటే అమ్మ, కొత్త చట్టంలో కొంతమంది నేను వింటున్నది ఏమిటంటే ఈ చట్టం వలన పూర్తి హక్కులు మీకు సంక్రమిస్తాయి అని. నా ఎక్కడైనా కూడా అందరికీ పూర్తి హక్కులు, పట్టా భూముల మీద పూర్తి హక్కులే ఉన్నాయి.
అవును
అలాగే ప్రభుత్వ భూములు పేద ప్రజలకు ఇచ్చినా కూడా దాని మీద వారికి పూర్తి హక్కులు ఉంటాయి, అమ్ముకోవడానికి వీల్లేదు. కాబట్టి ఇది ఎలా ఉందంటే ఈ వ్యవహారం నాకు అనిపించేది ఏమిటంటే, ఈ భూమి బదలాయి ఇది ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేస్తున్నారో ఇది రెండు పద్ధతులు. ఒకటేమో సర్వే చేయడం బాగానే ఉంది. రెండవది ఏమిటంటే, మీరు నా భూమి ఇది, నేనున్నాను, నాకు 20 ఎకరాలు ఉంది, నాకు 20 ఎకరాలు ఉంటే ముందు నేను వెళ్ళి ఆ గ్రామ సర్వేయర్ని చూపించాలి. ఆ భూమిని చూపించిన తర్వాత ఈ 20 ఎకరాలు నాకు ఎలా సంక్రమించింది అని రికార్డు చూపించాలి. ఇప్పుడు ఇదంతా కూడా గవర్నమెంట్ రికార్డులో ఉంది, రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఉంది, అడంగల్లో ఉంది, డిజిటల్ చేసిన రికార్డులో ఉంది.
అవును
ఉన్నదాన్ని మళ్ళీ నేను ప్రూవ్ చేసుకోవాలి. ఇది చదువుకు నా పరిస్థితే ఈ విధంగా సింపుల్ మ్యూటేషన్కే ఇంత కష్టపడితే ఇక భవిష్యత్తులో దాన్ని టైటిల్ ప్రూవ్ చేసుకోవాలి, ల్యాండ్ బౌండరీస్ చూపించాలి. చేపల చెరువు చేసావు నువ్వు, బౌండరీలు చూపించమంటాడు తహసీల్దార్. నేను ఎట్లా చూపిస్తానండి ఇది? అంటే ఏమిటది? దీనికి ఏమైనా కామన్ సెన్స్ ఉందా? ఏం చట్టం ఇది? ఎవరి కోసం చేసింది? 83లో ఈ పటేల్ పట్వారి ఇది కరణం మున్సిఫ్ వ్యవస్థని అబాలిష్ చేసింది ఎందుకు? వీళ్ళందరూ కూడా పెత్తందారులకు, భూస్వాములకు వాళ్ళకు తొత్తులుగా మారారు, వాళ్ళకి మేలు చేస్తున్నారు, పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, భూమి లేని వాళ్ళకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, వీళ్ళే ఒక ఫ్యూడల్ లార్డ్స్ లాగా బిహేవ్ చేస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వీళ్ళని తీసేయాలని తీసేశారు. ఇప్పుడు మనం ఏం చేసాం? గ్రామానికి ఒక సర్వేయరు, గ్రామానికి ఒక విలేజ్ ఆఫీసర్, ఆయన పూర్తి నియంత, ఆయన ఏమైనా చేసుకోవచ్చు. సర్వే చేసేస్తాడు, మీ భూమి నాకు ఇస్తాడు, నా భూమి మీకు ఇవ్వచ్చు.
అవును, మ్యూటేషన్.
సర్వే జరుగుతున్న దాంట్లో సింపుల్ మ్యూటేషన్కి నేను ఎంత కష్టపడుతుంటే special chief secretary if he has to suffer so much, what is the fate of common man? 6 crore Andhras, what is their future? Land ఉన్నవాళ్ళు. ఇది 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 ఒక వ్యవసాయ భూములకు సంబంధించిందే కాదమ్మా. యాక్ట్ 10 of 2023 కింద దీన్ని పట్టణ భూములకు కూడా, పట్టణాల్లో ఉన్న ఇళ్ళు, కమర్షియల్ ప్లేసెస్, ఇండస్ట్రియల్ ప్లేసెస్, వీటిలన్నిటికీ కూడా వర్తించి చేశారు. దీనివల్ల జరిగింది నాకు ప్రత్యక్షంగా తెలిసి కొన్ని లక్షల ఎకరాలు పేద ప్రజల భూములు చేతుల్లో నుంచి బడా భూస్వాములకి, పెట్టుబడిదారులకి వెళ్ళిపోయింది గత 6 నెలలు. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది.
సార్, ఇప్పుడైతే ఇందాక మీరు అన్నారు 6 నెలల్లో చాలామంది బడాబాబుల చేతులకి పేదలవి, మధ్యతరగతి వాళ్ళ భూములు వెళ్ళిపోయాయి మ్యూటేషన్స్లో అని చెప్పేసి. ఇప్పుడు ఎవరైనా సరే ఇందాక మీరు అన్నట్టు ల్యాండ్ ఇక్కడ ఉందని చూపించడం అంటే ఊర్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటే నేను ఎక్కడో ఉంటాను, సో నేను వెళ్ళి చూపించలేను.
తెలుసు. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఈ లెక్క ప్రకారం ఎప్పటికీ ఈ ల్యాండ్ వీళ్ళకి చెల్లదంటారా?
కరెక్ట్. అంతే కదమ్మా. ఇప్పుడు అలాగే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు నన్ను వచ్చి చూపించమంటే నాకు తెలియదు అసలు, నా భూమి ఎక్కడుందో తెలియదు. ఆ చేపల చెరువు ఎండగట్టేస్తానంటాడు ఎంఆర్ఓ. ఏమిటండి ఇది? నేను ఎలా చూపిస్తానండి?
ఇప్పుడు ఏదైతే చట్టం గురించి మనం మాట్లాడుతున్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, దీని ప్రకారం కోర్టులకి సంబంధం లేదు వీటితోటి అని. సాధారణంగా ఎవరికైనా సరే ల్యాండ్ డిస్ప్యూట్ వస్తే ఇది అంటే సాధారణంగా మనం తహసీల్దార్కి వెళ్తాము, తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, ఆ తర్వాత అప్పటికి కూడా సివిల్ ఇష్యూ సాల్వ్ అవ్వకపోతే కోర్టులకు వెళ్తాము.
కరెక్ట్
సర్వసాధారణంగా నడిచే ప్రొసీజర్ ఇది. కోర్టులతో సంబంధం లేకుండా ఇక్కడే సాల్వ్ చేయాలి అంటే ఇక్కడుండే అధికారి ఎవరైతే ఉంటారో దాన్ని మళ్ళీ తిరిగి ప్రభుత్వాలే నియమించే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఎంత ఇబ్బందికరంగా ఇది ఇంకాస్త సంక్లిష్టంగా మారే అవకాశం ఉందంటారు?
కరెక్ట్. గ్రామ సెక్రటరియట్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళకి అటానమీ కానీ ఇండిపెండెన్స్ కానీ ఖచ్చితంగా ఉండదు, ఉండే అవకాశం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే వాళ్ళు ఇది వరకు ఈ కరణాలు మున్సబులు ఏ విధంగా అయితే పెట్టుబడిదారులు భూస్వాముల కింద మోచేతి కింద నీళ్లు దాగి బతికారో, ఇప్పుడు వీళ్ళు కూడా అదే వ్యవస్థలో, అందులోనూ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి పార్టీకి సేవ చేస్తారు, ప్రజలకు చేయరు. ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది ప్రజల మంచి కోసం కాదు, ప్రజల జీవితాల్ని కంట్రోల్ చేయడానికి తయారు చేసిన వ్యవస్థ. ఇది complete digital destruction of the society. అది మనం చూస్తున్నాం. ఇక్కడ ధరణి పోర్టల్ గురించి మనం చూసాం కదా. It is no different in Andhra.
Sir, అంటే ఇప్పుడు ఎవరినైతే అధికారిని నియమిస్తారో ఈ డిస్ప్యూట్స్కి సంబంధించి, ఆ అధికారి ఆ గవర్నమెంట్ నియమించే వ్యక్తి కాబట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఫేవరబుల్గా చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
అంతే, కరెక్ట్, అంతే కదమ్మా.
అది ఎంతవరకు అంటే వాళ్ళు లాయల్గా ఉండే అవకాశం ఉందంటారు? ఆ నియామకంలో ఏమన్నా అంటే ఈ సడలింపులు ఏమైనా ఉంటాయా? అంటే వాళ్ళు అతీతంగా వర్క్ చేయడానికి అట్లాంటివి ఏమైనా ఉంటాయా? కొన్ని రూల్స్ ఏమైనా ఉంటాయా?
ప్రభుత్వం అంటే రాజకీయమే కదా. రాజకీయం నాయకులు నియమించినటువంటి వ్యక్తులు వాళ్ళు స్వయం స్వాతంత్ర్యంగా స్వయం ప్రతిపత్తితో ఎలా పనిచేయగలరు? రాజరిక వ్యవస్థ కాదు ఇది, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజు బంటు వ్యవహారం ఉండదు. అలా కొంతమంది అనుకుంటున్నారు ఇప్పుడు. అందుకే ఈ విధంగా ఉంది వ్యవస్థ. రాజు బంటు వ్యవహారం కాదు ఇది. రాజుగారు లేరు ఇక్కడ. ఫోటోలు పెట్టుకోవడానికి, ప్రజలు స్తుతించడానికి, 10 సార్లు మార్చడానికి ఇలాగా వ్యవహారం అలా కాదు. ఇది ప్రభుత్వ యంత్రాంగం రాజ్యాంగబద్ధంగా పనిచేస్తుందా లేదా, చట్టబద్ధంగా పనిచేస్తుందా లేదా అని చూడడానికి అనేది. కాబట్టి ప్రతి ఎగ్జిక్యూటివ్ యాక్షన్ మీద కూడా జ్యుడిషియల్ రివ్యూ అనేది is an integral part of the constitution. So మాకు మీరు ఈ జ్యుడిషియరీ కోర్టులు అవి మమ్మల్ని చూడడానికి వీల్లేదు అని తయారు చేసే చట్టాలు చెల్లవు.
సార్, చివరిగా ఇలాంటి చట్టాల వల్ల ఇప్పుడు మీరు ఇంతకాలం పాటు గవర్నమెంట్ దాంట్లో వర్క్ చేసి ఆ సెగ్మెంట్లో మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారు. సాధారణ ప్రజలకి డాక్యుమెంట్లు మేబీ నకళ్ళు తీసుకురాగలరేమో, పానీలు తీసుకురాగలరేమో, అంతకుమించి తీసుకురాలేరు. పాతకాలం వాళ్ళే ఉంటే చెప్పడానికి కూడా ఎవరు ఉండరు, చూపించలేరు. సో ఒక సాధారణ వ్యక్తి ఇలాంటి భూ ఇష్యూస్ వస్తే సాల్వ్ చేసుకోవడానికి అసలు ఈ చట్టాలు వాళ్ళకి ఏ మేరకు సహాయం చేస్తాయి?
కరెక్ట్, కరెక్ట్.
దీనివల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుందంటారు?
నేను ప్రత్యక్షంగా ఇంత ఆందోళన చెందుతున్నది నా ఒక్కడి గురించే కదమ్మా, మొత్తం 6 కోట్ల ఆంధ్ర ప్రజల గురించి, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి, వాళ్ళ భూముల గురించి, చట్టపద్ధతులు. ఇది ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతుల గురించే కాదు, ఇది పట్టణ ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు కూడా. మీ ఇళ్ళు, మీ వాకిళ్ళు, మీ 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 మీరు పనిచేసే ఆఫీసులు, మీరు వ్యాపారం చేసుకునే వ్యవస్థలు, వీటన్నిటి మీద కూడా రేపు నియంత్రణ ఉంటుంది. రేపు లోకల్ సర్వేయరు, అక్కడ వార్డ్ సర్వేయరో వార్డ్ రెవెన్యూ ఆఫీసరో వస్తాడు, వచ్చింది నీది కాదంటే.
అటువంటి పరిస్థితులు కల్పించే అవకాశం కనపడుతుంది. బ్యూరోక్రాట్స్ ప్రజలకి, ప్రజల సమస్యలకి పరిష్కారం ఇవ్వాలి అంటే వాళ్ళు ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యలకి స్పందించాలి. కానీ ప్రజలకి మేము సమస్యలు సృష్టిస్తాం, చూద్దాం, మాకు అధికారం ఉంది, మాకు దర్పం ఉంది, మేము చెయ్యం, ఏం చెప్పుకో, ఎవరు చెప్పుకుంటావు, మనం ఏం చేస్తాం? ఆ దేశాన్నో రాష్ట్రాన్నో వదిలేసి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా ఎందుకంటే పెట్టుబడిదారులు, భూస్వాములు వ్యవస్థని తిరిగి తీసుకువచ్చే కృషి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇటువంటి ఆలోచన అనేది సమాజాన్ని నిర్మించదు, సమాజాన్ని భవిష్యత్తులోకి, వెలుగులోకి, అభివృద్ధి పదంలోకి నడిపించదు. చీకటిలోకి, అంధకారంలోకి, ఇది కనపడినటువంటి అగాధంలోకి తొక్కేస్తుంది.
Thank you sir.
Thank you అమ్మా.
ఇప్పటికైనా అంటే మీరు బయటకు వచ్చి మాట్లాడాకైనా మీ భూమి ఏదైతే ఉందో దాని మ్యుటేషన్ జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ మీలాంటి సమస్య మరొకరు రాదని కూడా అనుకుంటున్నాం. Thank you.
Thanks అమ్మా. Thank you, thank you very much.